I'm from Telangana. So I'll ask in Telugu itself since you belong to Telugu state and
Carry on.
sir, ఇందాక మీరు ప్రతి ఇంట్లో టెక్నాలజీ డెవలప్మెంట్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ ఏఐ ఎంఎల్ నేర్చుకోవాలని అన్నారు కదా. So how do you want to change the education sector to improve the wide spreading of AI and ML, and how can IITM be a part of that education system?
ఆ అమ్మాయి అడిగిన క్వశ్చన్, మీరు ఏఐ అండ్ ఎంఎల్ నేర్చుకోవాలంటున్నారు కదా, సో ఎడ్యుకేషన్ సెక్టర్లో మీరు ఎలాంటి చేంజెస్ తీసుకురావాలనుకుంటున్నారు to increase the usage of AI and ML, artificial intelligence and machine learning? దానికి సిబిఎన్ గారు ఇచ్చిన రెస్పాన్స్ చూడండి.
No, I'm very happy. You have to innovate things for that also.
విన్నారా? You have to innovate things for that also. ఎవరు అడిగిన వాళ్ళే, మీరే ఎడ్యుకేషన్ సెక్టర్లో ఎలాంటి చేంజెస్ తీసుకురావాలనుకుంటున్నారు ఏఐ అండ్ ఎంఎల్ యూసేజ్ పెరగాలి అంటే మీరే థింక్ చేయాలి, ఆ ఇన్నోవేటివ్ ఐడియాస్ని మీరే థింక్ చేయాలని చెప్పేసి అడిగిన వాళ్ళకే చెప్పారు. సిబిఎన్ సార్, మీరు అడిగిన వాళ్ళనే థింక్ చేయమంటే మీరేం థింక్ చేస్తున్నారు? మీరు మీ టీం ఉన్నది ఎందుకు?